మైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మనసారా ఈ బిడ్డను దీవిస్తున్నాం. ఈ రోజునైనా డిసెంబర్ 26వ తారీఖున ప్రభువా, 2024 డిసెంబర్ 26వ తారీఖున నూతనముగా అయా నైనా రక్షణ పొందింది. ఈ బిడ్డను నీవు అయా నైనా ప్రభువా జ్ఞాపకం చేసుకొని తన పేరు జీవగ్రంథములో, నీ జీవగ్రంథములో బ్యూలా అనే పేరు నామకరణం చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ బిడ్డకు నూతన మనసు దయచేయండి, నూతన ఆత్మను దయచేయండి, నూతన కార్యాలు జరిగింప చేయండి, నూతన అభిషేకాన్ని దయచేయండి. ఎలా ప్రార్థన చేయాలో నేర్పించండి, ఎలా వాక్యం చదవాలో నేర్పించండి, ఎలా సాక్ష్యం చెప్పాలో నేర్పించండి, ఎలా ప్రభా నీ సన్నిధిలో బలమైన పాత్రగా వాడబడాలో నేర్పించండి. నీ నామములో నీ దాసునిగా దీవిస్తున్నాను. నిండైన ఆశీర్వాదాలు ముప్పుదంతులుగా, అరుదంతులుగా, నూరంతులుగా కలుగునుగా ఆజ్ఞాపిస్తున్నాను. ఈ ఆత్మాభిషేకం బిడ్డపై ఉండునుగాక, ఆత్మ కార్యములు జరుగునుగాక, తన ప్రతి అవసరాలు తీర్చబడునుగాక, తన కుటుంబంలో నూతన కార్యాలు జరుగునుగాక, తన బిడ్డలు దీవించబడుదురుగాక, తన యజమాని మార్పు చెందునుగాక, తన అవసరాలన్నీ తీర్చి ఆత్మానుసారంగా జీవించడం కృప దయచేసి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన ప్రార్థన ఆలకించి బిడ్డకు నూతన కార్యాలు జరిగించలాగిన చేతులెత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఇప్పుడు పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు మనకును, ముఖ్యముగా నూతనముగా సృష్టించబడినటువంటి నీటిలో రక్షణ పొందినటువంటి మరి బ్యూలాకును వారి కుటుంబానికి సదా తోడే నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.